హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి kalamkari kota sarees with zari border అండి. ఇవన్నీ కూడా మేము డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి తెచ్చాము. ఇవి ఏంటంటే మనకి కలర్స్ అన్నీ కూడా ఆర్గానిక్ కలర్స్ అండి. ఎట్లా అంటే వెజిటేబుల్ అండ్ ఫ్రూట్ డైస్ అనమాట. నేను ఆ వీడియో కూడా ఇప్పుడు పోస్ట్ చేస్తాను చూడండి. ఎట్లా అంటే మనకి ఎల్లో కలర్ అయితే పసుపు నుండి, అదే గ్రేప్ కలర్ అయితే గ్రేప్స్ నుండి, అదే బ్లాక్ కలర్ అయితే కరక్కాయ నుండి అట్లాగా చేసిన శారీస్ అనమాట. అట్లాగా ఆర్గానిక్ కలర్స్ యూజ్ చేసి normal fruits and vegetables use చేసి కలర్స్ వాటి నుండి తెప్పించిన కలర్స్ ఈ శారీస్లో యూజ్ చేస్తారనమాట. సో ఇవి వచ్చేసి మనం ఆర్గానిక్ శారీస్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ శారీస్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. నేను ఇప్పుడు ఆ కలర్స్ కూడా ఎలా డై చేశారు, ఎట్లాగా తీసారు ఆ కలర్స్ కూడా అవన్నీ కూడా నేను ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తాను చూడండి.
ఎల్లో తీసి ఇంకా గ్రేప్స్ నుంచి అలా చేస్తాం. ఇటండి.
వీటిని తొట్టులో వేసి కరక్కాయ,
తల గుడ్డ మీద
కరక్కాయతో చేస్తే ఈ కలర్ వస్తుందండి.
తర్వాత ప్రింటింగ్ అయ్యాలి.
తర్వాత ఇంకా ఏం వాడతామండి కలర్కి? పసుపు అన్ని వాడతాం, న్యాచురల్ అన్ని ఫ్రూట్స్.
ఇవన్నీ ఫ్రూట్ డైస్ అంటారా ఏంటి?
నేచర్ నుంచి తీస్తారు అంతే, ఆర్టిఫిషియల్గా ఏం లేకుండా కలర్. బ్లాక్
శివగడి వచ్చేస్తాను.
ఇవి బ్లాక్స్, ఇవన్నీ రాజస్థాన్ నుంచి వస్తాయి. ఎన్ని నుంచి తీస్తారు బ్లాక్ అయితే?
బ్లాక్
బ్లాక్
కరక్కాయ,
ఉప్పు రేకులు, బెల్లం మేడం.
కరక్కాయ, మళ్ళీ బెల్లం,
ఉప్పు రేకులను
బెల్లం, వాటర్.
వాటర్ ఉంటాయి చూడండి.
ఒకరోజు మారాలి.
ఏండి ఇనుము రేకులు ఉంటాయి, అవి అయితేనే కానీ నలుపు రాదు,
ఓ అవునవును, ఓకే ఓకే.
కలర్ నలుపు.
లోపల బ్లాక్స్ అన్ని ఊరికే నువ్వు షేప్స్ ఎక్స్ప్లెయిన్ చేయమన్నా, ఫ్లవర్, మ్యాంగో అలా ఉంటాయి.
పట్టుకోమనండి,
తర్వాత వాయిస్
షేడ్స్. ఇదంతా పసుపు నుండే తీసారా కలర్?
Natural colours.
Same design ఇది.
అది ఉంటుంది ప్రొడక్ట్.
అదేలేండి, డై వేసి ఉడకబెడతాం. ఓ, అంటే ముందు ప్రింట్ పెట్టుకున్నాక డై పడుతుంది.
మళ్ళీ వాష్ చేసి.
సో నేను మా కజిన్ వెళ్ళామన్నమాట. సో మేమిద్దరం వెళ్ళి అవన్నీ చూసి మేము అండ్ మాకు నచ్చిన శారీస్ సెలెక్ట్ చేసుకొని తెచ్చామన్నమాట. అక్కడ నార్మల్గా ఏంటంటే శారీస్ చూడడానికి కొంచెం పాత శారీస్ లాగా అట్లాగా ఉంటాయండి. ఏంటంటే రోలింగ్ లేకుండా నార్మల్గా అలా డై చేసేసి పక్కన పెట్టేస్తారు. సో వీటి లుక్ ఏంటంటే రోలింగ్ చేశాకే వీటి లుక్ తెలుస్తుంది అనమాట. అందుకే నేను ఏం చేశానంటే మేము సెలెక్ట్ చేసుకున్న శారీస్ నేనే ఇంకా రోలింగ్ చేయించి తెచ్చాను. ఎందుకంటే మీకు కొరియర్ వెళ్ళాక ఏదో పాత శారీ పంపించినట్టు ఉండకూడదు అని చెప్పేసి నేనే ఇవన్నీ కూడా రోలింగ్ చేసి ఉన్న శారీస్ అండి. ఇవన్నీ ప్యూర్ కాటన్ కోటా శారీస్ అనమాట. ఇప్పుడు వచ్చేది ఎలాగో సమ్మర్ కాబట్టి సో ఇవన్నీ చాలా నీడ్ ఉంటాయి. అండ్ కాటన్ కోటా లవర్స్ అయితే ఈ శారీస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి మనందరికీ. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి మీకు నచ్చిన శారీ. సో నేను కూడా ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి మస్టర్డ్ కలర్ అండి. వీటి అన్నిటికి కూడా జరీ బార్డర్ ఉంటుంది. 2 sides 1 inch zari border ఉంటుంది అనమాట, గోల్డ్ జరీ బార్డర్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి కలంకారీ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా ఆర్గానిక్ ప్రింట్స్ అనమాట. మీరు ఇప్పుడు చూసినట్టు ఇవన్నీ కూడా ఒరిజినల్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ నుండి తెచ్చిన కలర్స్ అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి, మంచి mustard colour and cotton kota sari. One లేయర్లో చూపిస్తాను మీకు. ట్రాన్స్పరెన్సీ చూడండి, ప్యూర్ ఒరిజినల్ కాటన్ కోటా అనమాట. ఇదిగోండి శారీ కలర్ అయితే చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీని పళ్ళు ఏమో ఇదిగోండి, ఇది పళ్ళు. కలర్ చూసారా ఎంత బాగుందో. మనకి ఇలాంటి కలర్స్ ఏంటంటే నార్మల్గా డిజిటల్ ప్రింట్స్లో అలాగే ఇంత ఒరిజినల్గా అంటే మస్టర్డ్ అంటే కొంచెం డార్క్గా అట్లా ఉంటుంది. బట్ ఇవి వచ్చేసి ఒరిజినల్ వెజిటేబుల్స్ నుండి అలా తీసినాయి కాబట్టి అండ్ కలర్స్ కూడా చూడడానికి కూడా చాలా బాగున్నాయండి. మరీ డార్క్గా లేకుండా మరీ లైట్గా లేకుండా ఇవన్నీ ఒరిజినల్ కలర్స్ కాబట్టి కలర్స్ చూడడానికి అయితే బయట ఇంకా బాగున్నాయి.
ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి 90 సెంటీమీటర్స్ ఉంటుందండి. శారీ పన్నా వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ ఏమో ఇదిగోండి, మంచి కోరా కలర్ మీద మనకి గ్రేప్ కలర్ డిజైన్ వచ్చింది అనమాట. గ్రేష్ కలర్ డిజైన్ వచ్చింది. శారీ ఏమో 5.6 మీటర్స్ ఉంటుందండి. అండ్ శారీ హైట్ కూడా మనకి 44 ఇంచ్ ఉంటుంది అనమాట. సో ఎవరికైనా సరిపోతుంది శారీస్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీస్ అన్నీ కూడా నేను రోలింగ్ చేయించానండి. నార్మల్గా అయితే మనకి బయట నార్మల్గా కొంచెం స్టార్చ్ లేకపోతే ఎలా ఉంటాయి శారీస్ అట్లాగా దొరుకుతాయి అనమాట. సో నేను ఏంటంటే రోలింగ్ చేయించాను. ఈ అన్ని శారీస్ కూడా నేను రోలింగ్ చేయించాను. సో చూసుకోండి, శారీస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. నచ్చినట్టయితే అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఈ శారీస్ అన్ని ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్ అనమాట. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ కలర్ అయితే చాలా బాగుంది. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి. మనకి అన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ కలర్స్ అనమాట. ఇవన్నీ హోమ్ వాషబుల్. ఎలాగంటే మనకు షాంపూ వాష్ చేసేసుకొని లైట్గా స్టార్చ్ పెట్టుకొని షాంపూ వాష్ చేసుకొని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. ఇవైతే ఎట్లా ఉన్నాయంటే చిన్న చిన్న పార్టీస్కి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అండి. మంచి కంఫర్టబుల్ ఉంటాయి శారీస్ అయితే, లైట్ వెయిట్ శారీస్. ఇదిగోండి శారీ అంతా కూడా మంచి బ్లూ మీద బేస్, బ్లూ కలర్ బేస్ మీద మనకి కలంకారీ ప్రింట్ వచ్చిందనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు మనకి గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. మనకి ఈ ప్రైస్లో అయితే బయట ఎక్కడా కూడా దొరకవండి. అండ్ ఈ శారీస్ దొరకడం కూడా చాలా కష్టం అనమాట. ఇంత ప్యూర్ క్వాలిటీ శారీస్ ఈ ప్రైస్లో అయితే మనకి దొరకవండి. నేను సమ్మర్ అని చెప్పి కొంచెం ఆఫర్లో అంటే కొంచెం తక్కువ ప్రైస్లోనే రీజనబుల్ ప్రైజెస్లో ఇద్దాం అనుకుంటున్నా మీకు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి మంచి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది అనమాట. పళ్ళులో మెరూన్ కలర్ బేస్ వచ్చింది. ఇది పళ్ళు. ఇదిగోండి దీని బ్లౌజ్ ఏమో మనకి కోరా కలర్ మీద మెరూన్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట. అండ్ బ్లౌజ్లో కూడా మనకి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది అనమాట అన్నిటికీ. ఇదిగోండి ఇది బ్లౌజ్. చూసారా, క్లాత్ చాలా బాగుందండి. అటు ట్రాన్స్పరెంట్ లేదు అండ్ మరీ థిక్గా కూడా లేదనమాట. చాలా లైట్ వెయిట్ శారీస్, కట్టుకున్నా కూడా ఎంత బాగుంటాయో శారీస్ అయితే. కాటన్స్ అండ్ కాటన్స్ ఇష్టపడే వాళ్ళు డెఫినెట్గా ఇలాంటి శారీ అయితే ఒకటి ఉండాల్సిందే అండి. నేను చెప్తున్నాను కాదు, మీరు అట్లీస్ట్ ఒక్కటైనా ట్రై చేయండి ఇప్పుడు వరకు లేకపోతే మీ దగ్గర. అంత బాగున్నాయి అన్నమాట శారీస్ అయితే.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్లోనే మనకి mustard and magenta colour combination వచ్చిందనమాట. చూడండి, కలంకారీస్లో ఇలా మస్టర్డ్ కలర్స్ ఎంత బాగుంటాయో, నాకైతే చాలా ఇష్టం అండి ఇలా కలంకారీ ప్రింట్స్లో మస్టర్డ్ కలర్స్ అయితే. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి పికాక్ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ అటు ఇటు మనకి జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, మనకి ఈ ప్రింట్లో ఇటు కలిసిపోయింది కానీ మీకు ఇటు సైడ్ తెలుస్తుంది. ఇదిగోండి, గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అండ్ కింద స్మాల్ బార్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇట్లా కలంకారీ ప్రింట్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా బాగుందండి. ట్రెడిషనల్గా మనకి కృష్ణుడు, రాధాకృష్ణుల బొమ్మ వచ్చి పళ్ళు బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి, అబ్బా చూసారా బ్లౌజ్, మనకి పింక్ కలర్ ప్రింట్ వచ్చి బ్లౌజ్ ఎంత బాగుందో. మనకి శారీలో ఉన్న లైట్ మెజెంటా పింక్ కలర్ వచ్చి ఆ కలరే మనకి బ్లౌజ్లో వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్కి అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఈ శారీస్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మేము కలంకారీ సిల్క్ శారీస్ కూడా పెట్టామండి, with Nizam borders and without Nizam borders. అవి కూడా మేము పెట్టి 4 డేస్ అవుతుంది. సో ఇప్పటికి అందరికీ కొరియర్స్ రీచ్ అయిపోయినాయి అనమాట. వాళ్ళు మాకు తిరిగి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి, శారీ క్వాలిటీ చాలా బాగుందని చెప్పేసి. సో ఇవి కూడా అంతే ఫైన్ క్వాలిటీ అనమాట, fine pure cotton Kota sarees. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఒక్కొక్క కలర్ అండ్ ప్రింట్స్ అయితే భలే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒరిజినల్ కలర్స్ కాబట్టి కలర్స్ అయితే భలే ఉన్నాయి అన్నమాట అన్నీ. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకు అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి బిగ్ పీకాక్ డిజైన్ వచ్చిందనమాట. మనకి మస్టర్డ్ కలర్ మీద ఇలా బ్లూ కలర్ ప్రింట్ వచ్చింది పళ్ళులో. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, మనకి హాఫ్ వైట్ మీద లైట్ గ్రీన్ కలర్ ప్రింట్ అనమాట. మనకి శారీలో గ్రీన్ కలర్ ఉంది కాబట్టి ఇదిగోండి బ్లౌజ్లో మనకి లైట్ గ్రీన్ కలర్ వచ్చింది. అసలు బ్లౌజెస్ అన్నీ కూడా పిచ్చి పిచ్చి డిజైన్ లాగా ఏదో గజిబిజి డిజైన్స్ లేకుండా ప్రింట్స్ ఎంత బాగున్నాయి అండ్ బ్లౌజ్లో యూజ్ చేసిన కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. ఇదిగో నేను యాక్చువల్లీ ఈ శారీలో ఒకటి పక్కన పెట్టుకొని నేను బ్లౌజ్ టైలర్ దగ్గర ఇచ్చానండి, కట్టుకొని చేద్దాం అనుకున్నాను. ఇంకా బ్లౌజ్ రాలేదన్నమాట. నాకైతే ఈ శారీస్ చాలా బాగా నచ్చాయి. ఇదిగో ఇది బ్లౌజ్. అసలు నార్మల్గా మా మమ్మీ బాగా కడతారండి కాటన్ కాటన్స్ అండ్ కాటన్స్. బట్ ఇవి చూస్తే ఏంటో నాకు కూడా ఒకటి ట్రై చేయాలనిపించింది అనమాట. అక్కడ వాళ్ళు డై చేసే విధానం కానీ అంత ప్యూర్ క్వాలిటీ నాకు చూసి నాకు కూడా ఒకటి ట్రై చేయాలనిపించి నేను ఒకటి తీసుకొని బ్లౌజ్ టైలర్ దగ్గర ఇచ్చాను అనమాట. సో చాలా బాగున్నాయండి శారీస్ అండ్ కలర్స్ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇది ఎవర్ గ్రీన్ అనమాట, బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ప్యూర్ కలంకారీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మనకి బ్లాక్ మీద మంచి half white and maroon print వచ్చిందనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, మనకి మెరూన్ బేస్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందనమాట. ఇది పళ్ళు. అండ్ ఈ కలర్స్ చేయడానికైతే అక్కడ ఎంతమంది వర్కర్స్ ఉన్నారు అండి, మినిమం ఒక 200-300 మెంబర్స్ ఉన్నారనమాట ఆ యూనిట్లో. అండ్ వాళ్ళు నిజంగా ఎంత కష్టపడుతున్నారో. మనమైతే 1500 పెట్టడం చాలా తక్కువ అనిపించింది అసలు ఈ రేటుకి ఈ శారీ రావడం అనడం. ఆ చూసిన కష్టం, వాళ్ళు చేసిన కష్టం చూస్తుంటే చాలా తక్కువ ప్రైస్ అనిపిస్తుంది అనమాట. అంత కష్టపడుతున్నారు. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. మనకి హాఫ్ వైట్ మీద ఇదిగోండి మంచి అదే లైట్ సపోటా కలర్ మీద మెరూన్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి 90 సెంటీమీటర్స్ ఉంటుందండి. శారీ పన్నా కాబట్టి మనకి సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇప్పుడే వీడియో పోస్ట్ చేసి ఇంకో వీడియో చేస్తున్నా అనమాట. సో నాకు మెసేజెస్ వస్తూ ఉన్నాయి.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండ్ కొంచెం గ్రీన్ మిక్స్డ్ షేడ్ అనమాట. మస్టర్డ్ షేడ్ కిందే వస్తుంది. ఇదిగో కొంచెం mehndi green and mustard shade mixed shade లాగా ఉందన్నమాట. ఈ కలర్ కూడా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు స్మాల్ బార్డర్ వచ్చి అండ్ 1 ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట దానిపైన. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చూసారా ప్రింట్స్ అన్నీ కూడా ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ కూడా చేతి పని కాబట్టి ప్రింట్స్ కూడా మనకి చాలా బాగున్నాయండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. ఇదిగోండి ఇది పళ్ళు, చాలా బాగుంది పళ్ళు కూడా. అండ్ శారీ కలర్ కూడా నాకు చాలా నచ్చిందండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మనకి కోరా కలర్ మీద మెరూన్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట బ్లౌజ్. అండ్ బ్లౌజ్లో మనకి అటు ఇటు స్మాల్ జరీ బార్డర్ ఉంటుంది. ఇదిగోండి మనకి ఏంటంటే ఇక్కడ శారీలో ప్రింట్ అవుట్లైన్ వచ్చేసి మెరూన్ కలర్ ఉంది. అండ్ బార్డర్లో కూడా మనకి మెరూన్ బేస్ వచ్చింది అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న ప్రింట్ వచ్చి ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి మెరూన్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ పల్లూస్ కానీ శారీ డిజైన్ అండ్ కలర్స్ అయితే మెయిన్ హైలైట్ అండి, చాలా బాగున్నాయి. ఇవి ఎన్ని శారీస్ ఉన్నాయో మినిమం ఒక 500 400 శారీస్ వరకు ఉండుంటాయి అక్కడ. మేము మాకు నచ్చిన కలర్స్ మేము సెలెక్ట్ చేసి తెచ్చామన్నమాట, మా కజిన్ నేను. సో ఈ కలర్స్ సెలెక్ట్ చేయడానికి మాకు చాలా టైం పట్టిందండి. మెయిన్ ఏంటంటే మాకు కాల్ చేసి ప్రతి ఒక్కళ్ళు మీ కలర్స్ చాలా బాగున్నాయండి, మీ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అని చెప్తున్నారు. సో నేను మా కజిన్ వెళ్ళి మంచి మంచి కలర్స్ తీసుకొచ్చామండి మీకోసం. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్, మనకి క్రీమ్ కలర్కి క్రీమ్ కలర్ బేస్ వచ్చి దానిపైన మనకి పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. మెజెంటా కలర్తో, మెజెంటా అండ్ గ్రీన్ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. మొత్తం కూడా శారీ అంతా కూడా రివర్స్లో చూపిస్తున్నట్టున్నా.
ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి. చూడండి, మంచి హాఫ్ వైట్ కొంచెం కోరా కలర్ బేస్ వచ్చేసి మనకి ప్రింట్ అంతా కూడా మనకి green and magenta colour print వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు 1 inch gold zari border. And ఈ గోల్డ్ జరీ బార్డర్ కింద కూడా మనకు ఒక స్మాల్ బార్డర్ వచ్చింది అటు ఇటు. సో చూడండి, శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళుస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ ఏమో మనకి కోరా కలర్ మీద మంచి లైట్ మెజెంటా కలర్ ప్రింట్ వచ్చిందనమాట. ఇదిగోండి. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి 90 సెంటీమీటర్స్ పెద్ద పన్నా ఉంటుంది అనమాట. శారీ పన్నా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ అయితే శారీ ఏ క్లాత్ కాటన్ కోటా ఫ్యాబ్రిక్ కాబట్టి బ్లౌజ్ కూడా మనకి కాటన్ కోటా ఫ్యాబ్రిక్ అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవి కుట్టించుకుంటే చాలా బాగుంటాయండి. మంచి డిఫరెంట్గా వచ్చి స్టిచ్ అయ్యాక ఇంకా బాగుంటాయి. ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా నేను రోలింగ్ చేయించా కాబట్టి ఇంకా మీరు రోలింగ్కి ఇవ్వవసరం లేదండి. సో ఇవన్నీ కూడా రోలింగ్ అయ్యి వచ్చాయన్నమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూ కలర్ అండి. మంచి blue and green colour combination వచ్చింది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చిన్న లీవ్స్ డిజైన్ వచ్చి శారీ కూడా చాలా బాగుందండి. శారీ కలర్ బాగుంది అండ్ బార్డర్ కలర్ కూడా బాగుంది. ఇదిగోండి, blue and green colour combination వచ్చింది అనమాట. అండ్ బార్డర్లో కూడా మనకి మంచి గ్రీన్ కలర్ బేస్ వచ్చి డిఫరెంట్గా ఉంది, బాగుంది శారీ కాంబినేషన్. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. ప్రింట్ చూసారా, అన్నీ ఎంత నీట్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ అండి, హ్యాండ్ మేడ్ శారీస్ అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అలా గ్రీన్ బేస్ వచ్చింది అనమాట. లైట్ గ్రీన్ బేస్ వచ్చి మనకి ట్రెడిషనల్ కలంకారీ డిజైన్ వచ్చింది. ఇదిగో ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి లైట్ గ్రీన్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట. బ్లౌజ్ కలర్ కూడా ఎంత బాగుందో, లైట్ గ్రీన్ కలర్ ప్రింట్ వచ్చి అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ మీద ప్రింట్ కలర్ కూడా ఎంత బాగుందో, గ్రీన్ కూడా బ్లౌజ్ మీద ప్రింట్ కూడా చాలా బాగుంది అనమాట.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి maroon and green colour combination. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి మెరూన్ మీద ప్రింట్ వచ్చిందనమాట. అండ్ బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ వచ్చింది. ఇదిగోండి, ప్రింట్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. కలర్స్ కూడా ఇంకా ఆలోచించక్కర్లేదు అనమాట. మంచి ఆర్గానిక్ కలర్స్ కాబట్టి ఈ కలర్ ఆ కలర్ అని లేదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా మనకి బాటిల్ గ్రీన్ మీద ప్రింట్ వచ్చిందనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, మనకి చిన్న చిన్న ప్రింట్ వచ్చి ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ అనమాట. కలర్స్ అన్నీ కూడా ఆర్గానిక్ కలర్స్. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి మనకి అటు ఇటు స్మాల్ జెరీ బార్డర్ ఉంటుంది. అండ్ మనకి కోరా కలర్ మీద ఆ బాటిల్ గ్రీన్తో చిన్న చిన్న లీవ్స్ వచ్చి డిజైన్ అయితే చాలా బాగుంది బ్లౌజ్ డిజైన్ అయితే. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి వైన్ కలర్ అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వైన్ కలర్ మీద మనకి కోరా కలర్ ప్రింట్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ మీద మనకి ప్రింట్ వచ్చింది అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి మెజెంటా కలర్ అనమాట. ఇదిగోండి, అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. పళ్ళులో మనకి బిగ్ పీకాక్స్ ఉన్నాయి. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ ఏమో మనకి బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట బ్లౌజ్లో. మనకి ఈ బార్డర్లో ఏంటంటే బ్లాక్ బేస్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ అంతా కూడా ఆ బ్లాక్తో బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి డిజైన్. బ్లౌజ్ డిజైన్ కూడా ఇది కుట్టించుకుంటే చాలా బాగుంటుంది ఈ బ్లౌజ్. అండ్ ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఆ బ్లాక్ లైక్ చేసే వాళ్ళ మటుకి వీటిలో ఏదైనా ఒకటి తీసుకోండి. బ్లాక్స్ కూడా చాలా బాగుంటాయి కలంకారీస్లో. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు 1 ఇంచ్ గోల్డ్ జెరీ బార్డర్ వస్తుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి బిగ్ పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట పళ్ళులో. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ ఏమో మనకి పింక్ కలర్ డిజైన్ వచ్చింది బ్లౌజ్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. అండ్ బ్లౌజ్లో మనకి గోల్డ్ జెరీ బార్డర్ ఉంటుంది టూ సైడ్స్. ఇది బ్లౌజ్. సో బ్లౌజెస్ అన్నీ కూడా మంచి ప్రింట్స్ వచ్చి చాలా బాగున్నాయి బ్లౌజెస్ కూడా. సో ఇవన్నీ కూడా స్టిచ్ చేయించుకుంటే ఇంకా బాగుంటాయి అనమాట. అండ్ సమ్మర్లో ఇవి అయితే చాలా కంఫర్ట్ మనకి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పికాక్ బ్లూ కాంబినేషన్ అనమాట. బ్లూకి మనకి రస్ట్ కలర్ వచ్చింది. బార్డర్ వచ్చేసి రస్ట్ కలర్ మీద ప్రింట్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కోటా శారీస్. ఇవన్నీ కూడా కలంకారీ కోటా శారీస్ అండి. మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, మంచి లైట్ వెయిట్ శారీస్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు రస్ట్ కలర్ మీద మనకి డిజైన్ వచ్చిందనమాట. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి కోరా కలర్ మీద రస్ట్ కలర్ ప్రింట్ వచ్చింది. అండ్ అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో శారీస్ అన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి మెరూన్ కలర్కి ఓవరాల్ ప్రింట్ వచ్చింది, maroon and green colour combination. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి పీకాక్ అండ్ మధ్య మధ్యలో జుమ్కా డిజైన్ వచ్చి చాలా బాగుందండి ప్రింట్ అయితే. ఈ శారీ ప్రింట్ కలర్ చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, బిగ్ పీకాక్ వచ్చింది అనమాట. పళ్ళులో గ్రీన్ బేస్ వచ్చి బిగ్ పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ ఏమో బ్లౌజ్ వచ్చేసి మనకి శారీలో ఏదైతే ఇలాగా బ్లూ కలర్ ప్రింట్ వచ్చింది అనమాట, పీకాక్లో బ్లూయిష్ గ్రే కలర్ ప్రింట్. ఆ బ్లూయిష్ గ్రే కలర్ ప్రింట్ మనకి బ్లౌజ్లో కూడా వచ్చింది. కోరా కలర్ మీద మనకి ఆ కలర్, ఆ బ్లూయిష్ గ్రే కలర్ ప్రింట్ వచ్చింది అనమాట. సో బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. దీనికి మెరూన్కి ఇలా గ్రే కలర్ డిజైన్ వచ్చి బ్లౌజ్లో చాలా బాగుంది. ఇదిగోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి కలంకారీ కోటా శారీస్ విత్ జరీ బార్డర్ అనమాట. ఇవన్నీ కూడా మంచి ఆర్గానిక్ కలర్స్ యూజ్ చేసి ప్రింట్ చేసిన శారీస్ అనమాట. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. మెయిన్గా సమ్మర్ వస్తుంది కాబట్టి కాటన్ లవర్స్ కానీ కాటన్ కోటా లవర్స్ కానీ ఎవ్వరు మిస్ అవ్వద్దు అనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో చూసుకోండి, నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో మీకు నచ్చిన శారీ లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇవి మిస్ అయితే మటుకి మళ్ళీ దొరకడం, ఈ ప్రైస్లో దొరకడం అయితే చాలా కష్టం అనమాట. సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అండ్ కలర్స్ కూడా ఆలోచించకల్లా ప్రతి కలర్ బాగుందన్నమాట. సో మీరు నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీకు ఇంకా ఏమైనా డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే కమెంట్ చేయండి, నేను అవి తీసుకురావడానికి ట్రై చేస్తాను. సో కమెంట్ చేయండి మీకు శారీ నచ్చినా కూడా. అండ్ ఏమైనా ఇంకా వెరైటీ ఏమైనా డిఫరెంట్ ప్యాటర్న్ శారీస్ ఏమైనా కావాలన్నా నాకు కమెంట్ చేయండి, నేను చూస్తాను. అండ్ వాటిలో నేను తెప్పించడానికి ట్రై చేస్తాను. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.